ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. యేసయ్య చెప్పిన ఈ శ్రేష్టమైన ధన్యతలు, ఇది ఒక కామన్ ఆర్డినరీ బ్లెస్సింగ్స్ కాదు, ఇవి supreme blessings, extraordinary blessings, supreme blessings. ఇవి అత్యున్నతమైన ధన్యతలు, ఇవి అత్యున్నతమైన ధన్యతలు యేసయ్య ఇక్కడ చూపించాడు. ఈ లోకంలో ధన్యతలు మనకు సుపరిచితం. అవి మనకెంతో ఆశ, ఎంతో మీ మనకు ప్రీతి, ఎంతో ఇష్టం మనకి ఈ లోకంలో ధన్యతలు. ఈ లోకంలో ధన్యతలు ఆరోగ్యము, సంపద. ఈ లోకంలో ధన్యతలు మన యొక్క ఉద్యోగ, వ్యాపార, సంపాదన అన్నీ కూడా పెరగటం. ఈ లోకంలో ధన్యతలు పిల్లల యొక్క చదువులు ఉన్నత స్థితిలోనికి వెళ్ళటం. ఈ లోకంలో ధన్యతలు మంచి మంచి ఉద్యోగాలు, ఉన్నత స్థానాలు సంపాదించుకోవడం. ఈ లోకంలో ధన్యతలు ఉన్నతమైన స్థలాల్లో, ఉన్నతమైన శ్రేణిలో మనం జీవించటం. ఈ లోకంలో ధన్యతలు సంపాదన, ఆస్తి, ఔన్నత్యం, గొప్పతనం, గొప్ప పేరు, సౌఖ్యం, సుఖం అన్నీ ఉంటాయి ఈ లోకంలో ధన్యతలు. వాటి గురించి దేవుడు ఏమాత్రం ప్రస్తావించలేదు. Those are corruptible things. అవి నశించిపోయేవే, నశింప చేసేవే, మన ఆత్మను రక్షించేవి కావు. కానీ దేవుడు మనకు సిద్ధపరిచిన ఆత్మీయ రక్షణ, ఆ ఆత్మీయ జీవితంలో ఆత్మ విషయమై దేవుడు సిద్ధపరిచాడు. అవి మనం అంగీకరించినట్లయితే మనం ధన్యులము. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. స్టార్టింగ్, ప్రారంభమే ప్రభు అంటున్నాడు ద్వారము ఆత్మ విషయమై. శరీర విషయమై దీనులైన వారు ధన్యులు అని ప్రభు అనలేదు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు ప్రభు అంటున్నాడు. శరీర విషయమై, ఈ లోకంలో జీవించటం విషయమై దీనులైన వారు ధన్యులని ప్రభు అనట్లేదు. ఎందుకంటే ఆ ధన్యత ఎక్కువ అంటే నూరేండ్లు. శరీర విషయమై ధన్యులైన వారు, శరీర విషయమై దీనులుగా ఉండి ధన్యులైన వారు only just hundred years, not more than that. తర్వాత వెంటనే మన యొక్క ఆత్మ నరకంలో పారవేయబడుతుంది. అందుకే ప్రభు అంటున్నాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు నిత్య జీవములో చేర్చబడతారు, పరలోక రాజ్యం వారిది. అంతే. దేవుడు నిర్ణయించాడు, ఏర్పాటు చేశాడు, మన ముందు పెట్టాడు. మనకు తెలియక ప్రభు సహవాసానికి వచ్చినప్పుడు శరీర విషయమై వస్తాం, శారీరక వ్యాధులను బట్టి వస్తాం, శారీరక ఇబ్బందులను బట్టి వస్తాం, ఆర్థిక కష్టాలను బట్టి వస్తాం, కుటుంబ సమస్యలను బట్టి వస్తాం, ఈ లోకంలో ఉన్న సామాజికమైన కష్టాలను బట్టి, అనేక రకరకాల వేరియస్ ప్రాబ్లమ్స్, వాటన్నిటిని బట్టి ప్రభు సన్నిధికి వస్తాం. అది శరీర విషయమై. ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు వాటిలో విడుదల దేవుడిస్తాడు. ఎందుకు ఇస్తాడంటే ఆత్మ విషయమై మనం జీవించడానికి దేవుడు ఆపర్చునిటీ ఇస్తాడు. ఎ గ్రేట్ ఆపర్చునిటీ, గొప్ప అవకాశం దేవుడు ఇస్తాడు. అన్నిటి నుంచి విడిపిస్తాడు. దెయ్యము నుండి, మంత్రాల నుండి, శక్తుల నుండి, అపవాది నుండి, దుష్టుని నుండి, పాపము నుండి, ఈ లోకములో కష్టాల నుండి, ఆర్థిక ఇబ్బందుల నుండి, శ్రమల నుండి, అనారోగ్యాల నుండి, ఎవ్రీథింగ్, అన్నిటి నుండి దేవుడు విడిపిస్తాడు. శరీర విషయమై మనం వచ్చాం. విడిపించబడిన మనము ఆత్మ విషయమై జీవించడం ప్రారంభించాలి. అదే ప్రభువు మనకు తెలియచేస్తా ఉన్నాడు, బోధిస్తా ఉన్నాడు. మనం ఆత్మ విషయమై జీవించడం ప్రారంభించాలి. యేసుక్రీస్తు ప్రభు చాలా గట్టిగా, చాలా తీక్షణంగా, తీవ్రంగా, ఎంతో వేదనతో, ఎంతో ప్రేమతో, అత్యాసక్తితో ఇది కోరుతా ఉన్నాడు. ఈ లోకంలో తన బిడ్డలు ఆత్మీయ జీవితమును జీవించాలి, ఆత్మ విషయమై జీవించాలి అని ఆశిస్తూ ఈ మాట ప్రపంచానికి, సర్వ మానవాళికి, మానవ జాతికి దేవుడు ఈ సత్యమును ముందు పెట్టాడు. ఏ సుప్రీం బ్లెస్సింగ్, beatitudes. అవి ప్రభువు ప్రారంభించాడు ఈ విధంగా ఆత్మ విషయమై, అనగా ఆత్మ కొరకు, ఆత్మీయ జీవితం కొరకు, ఆత్మీయ స్వస్థత కొరకు, ఆత్మీయ ఆరోగ్యం కొరకు, ఆత్మీయ బలము కొరకు, ఆత్మీయ క్షేమం కొరకు, ఆత్మీయ రక్షణ కొరకు, ఆత్మీయ నడిపింపు కొరకు, ఆత్మీయ జ్ఞానము కొరకు, ఆత్మీయ వివేకము కొరకు, అన్ని ఆత్మ విషయమై, ఆత్మ విషయమై, ఆత్మీయంగా జీవించుటకు, ఆత్మీయంగా జీవించుట కొరకు ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని ప్రభు ప్రారంభించాడు. ఆత్మ విషయమై. కాబట్టి మనం ఆత్మ విషయమై జీవించడం ప్రారంభించినప్పుడే దేవుడు మనల్ని ఆయన జీవ గ్రంథంలో మన పేర్లు ఆయన లెక్కిస్తాడు. ఇదిగో ప్రభువా, నా ఆత్మను రక్షించు, నా ఆత్మను పాతాళములో పడవేయబడకుండా, నరకములో పారవేయబడకుండా నాకు పుణ్యమివ్వు, నాకు మోక్షమివ్వు, నాకు నూతన జన్మ ఇవ్వు, పునర్జన్మ ఇవ్వు ప్రభువా, నన్ను నూతన పరచు, నా ఆత్మను నన్ను రక్షించుకో ప్రభువా, నా ఆత్మీయ జీవితాన్ని రక్షించు, నడిపించు అని దేవునికి అప్పగించుకున్న క్షణము మన పేర్లు ఆయన జీవగ్రంథములో రాసుకుంటాడు. అది మొదలుకొని మనపై దృష్టి నిలిపి ఆయన మనలను ఆత్మలో నడిపిస్తాడు. ఆ సమర్పణ ఉందా? ఒకవేళ లేకపోతే ఈ రోజైనా చేసుకోవడానికి మీరు తీర్మానించుకోండి. దేవుడు చెప్తున్నాడు, శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు. శరీర విషయములు ఏముంటాయండి? మనకు ప్రొద్దునే లేచినప్పటి నుండి మన యొక్క పని పాటలు, మన యొక్క డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్, మన యొక్క వ్యాపారాలు, మన యొక్క ఉద్యోగాలు, మన పనులు, అన్ని రకరకాల పనులు, జీవనోపాధులు, అవి శరీర విషయాలు. ఇవన్నిటినీ మనస్సు ఉంచుతూ దేవుని బిడ్డలు జీవిస్తున్నారు. చాలా తీవ్రమైన పరిణామాలతో కూడిన విషయం. దీని అంతము నిత్య నాశనము. అలాంటి స్థితిలో నేడు ప్రపంచము, క్రైస్తవ ప్రపంచం ఉన్నది, క్రైస్తవ బిడ్డలు ఉన్నారు. కాబట్టి మనం మరి తీక్షణంగా, మరి స్పృహతో, మరి ఆసక్తిగా మనస్సు పెట్టి శ్రద్ధతో ఆత్మ విషయముల పట్ల మనం ఆసక్తి కలిగి ఉండాలి. ఆత్మానుసారులు ఆత్మీయ విషయముల పట్ల మనస్సునుంతురు. ఆత్మ విషయములు అనగా మనక హృదయము, మన హృదయములో నుండి వచ్చేవి, మన హృదయంలో నుండి వచ్చే చెడ్డ వాటిని మనము విసర్జించడము, తృణీకరించడము, తీసివేయటము. ప్రభు వాక్యము ద్వారా, ఆయన మాట ద్వారా మన హృదయమును నింపుకొని ఆయన చెప్పినట్లు మనం జీవించడము. ఆయన మన నుండి ఏం కోరుతున్నాడో అది ప్రభు పట్ల మనము సిద్ధపరిచి మన హృదయాన్ని, మన జీవితాన్ని ఆయనకిష్టమైనట్టుగా మనం మార్చుకోవడము. ఇది ఆత్మీయ జీవితము. అన్ని ఆత్మకు కావలసినవన్నీ మనం మనస్కరిస్తూ ఉంటాం. ఇది ఆత్మానుసారులు చేసే పని. మన శరీరానికి కావలసినవి దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. అవి సెకండరీ, సెకండ్ ఇంపార్టెన్స్ వాటికి. కానీ ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఇంపార్టెన్స్ ఆత్మ విషయము బట్టి ఇంపార్టెన్స్ ఇవ్వటం. వారే దేవునికి చెందినవారు. ఆత్మానుసారమైన మనస్సు, జీవము, నిత్య జీవము, యేసుక్రీస్తు ప్రభు అయిన వాక్యము దేవునికి మనకి సమాధాన స్థితి అయి ఉన్నది. శరీరానుసారమైన మనస్సు దేవునికి, దేవుని వాక్యమునకు, ధర్మశాస్త్రమునకు విరోధముగా ఉంటది, ఏమాత్రము లోబడదు. శరీరానుసారులు దేవుని వాక్యమును ఉపయోగించుకుంటారు, ఆత్మానుసారులు దేవుని వాక్యమునకు అప్పగించుకుంటారు. దేవుని వాక్యము రక్షించుటకు శక్తి గలది. ఆ రక్షించుటకు శక్తి గల దేవుని వాక్యమును ఆశ్రయించినప్పుడు ఆ వాక్యము చెప్పినట్టు ఆత్మానుసారులు వింటారు. ఆ రక్షించగల శక్తి గల దేవుని వాక్యమును ఆత్మీయ రక్షణ కొరకు మనం ఆశించకుండా శరీర విషయముల కొరకు మనం ఆశించి జీవించినట్లయితే శరీరానుసారులు ఆ జీవము గల వాక్యమును కేవలము శరీర విషయముల కొరకు ఉపయోగించుకుంటారు. కానీ అంత్య దినములో వారికి తీర్పు జరుగుతుంది. ఆ తీర్పులో వారు దోషులుగా ఎంచబడతారు. దేవుని వాక్యమును మనం ఉపయోగించుకోకుండా దేవుని వాక్యానికి మనం లోబడాలని దేవుడు మనకు వాక్యం ఇచ్చాడు. అది మనల్ని రక్షిస్తుంది, నిర్దోషులుగా ఉంటాం. అదే ఆత్మీయ జీవితం, ఆత్మానుసారులు చేసే పని. ఆత్మీయ విషయమై దీనులనగా ఆత్మీయ జీవితం కొరకు దేవునికి లోబడువారు, ఆత్మీయ జీవితం కొరకు దేవునికి అప్పగించుకున్నవారు, ఆత్మీయ జీవితం కొరకు దేవునిని వెంబడించువారు, దేవునిని అనుసరించువారు. దేవునిని అనగా ఆయన వాక్యమును. మనం ఆత్మ విషయమై దీనులుగా ఉండటానికి నిశ్చయించుకుంటే వెంటనే మనము అంగీకరిస్తాం, ప్రభువా నీ వాక్యమునకు నేను లోబడతాను, వారు రక్షణ పొందుదురు. ఆ ప్రభునందు అట్టి ఆత్మీయ జీవితమును మనం కలిగి ఉండాలని ప్రభు ఆశిస్తూ అనేకమైన వాక్యాలు, ప్రతి మాట చాలా క్లియర్గా, చాలా ఓపెన్గా, విశదముగా చెప్పాడు దేవుడు, ఏం కన్ఫ్యూజన్ లేకుండా.